వీక్షకులకు నమస్కారం. భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి రోజు శ్రీ అనంతపద్మనాభ చతుర్దశిగా పేరు పొందింది. ఈ పవిత్ర దినాన ప్రత్యేకంగా అనంతపద్మనాభ స్వామి దేవాలయాలలో, అలాగే వ్రతాచరణ ఉన్న భక్తుల ఇళ్లల్లోనూ విశేష పూజలు, వ్రతాలు, అలంకారాలు జరుగుతాయి. భాద్రపద శుక్ల చతుర్దశి నాడు ఆచరించే వ్రతానికి విశేషమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. భక్తులు శ్రీ అనంతపద్మనాభ స్వామి వారిని ప్రార్థించి క్షేమం, సంపద, శాంతి, ఐశ్వర్యాలను కోరుకుంటారు. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. ఇప్పుడు ఆలయాలలో మరియు ఇళ్లల్లో నిర్వహించిన శ్రీ అనంతపద్మనాభ స్వామి వారి పూజల విశేషాలను చూస్తూ ఎన్నో విషయాలను తెలుసుకుందాం రండి. కోలారు కోటలోని ప్రాచీన శ్రీ అనంతపద్మనాభ స్వామి దేవాలయంలో భాద్రపద శుక్లపక్షంలోని పవిత్రమైన అనంతపద్మనాభ చతుర్దశి సందర్భంగా భక్తిపూర్వకంగా విశేష పూజలు నిర్వహించబడ్డాయి. గర్భగుడిలో స్వామివారిని వివిధ పరిమళాలు వెదజల్లే రంగురంగుల పుష్పమాలలతో అందంగా ఆభరణాల సమేతంగా అలంకరించారు. తరువాత అర్చకులు భక్తులతో కలిసి సంకల్పం చెప్పించి అష్టోత్తర పుష్పార్చన ఘనంగా నిర్వహించారు. ఆ తరువాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి మహామంగళారతులు సమర్పించబడ్డాయి. ఈ పవిత్ర సమయంలో స్వామివారిని దర్శించిన భక్తులు అనిర్వచనీయమైన ఆనందం, ఆధ్యాత్మిక శాంతిని అనుభవించారు. శ్రీ అనంతపద్మనాభ స్వామి వారి కరుణా కటాక్షం ప్రతి ఒక్క భక్తుని జీవితంలో శాంతి, సౌఖ్యం, సమృద్ధిని ప్రసాదించాలని వేడుకుంటున్నాం. అనంతపద్మనాభ చతుర్దశి భక్తి, ఆనందం, ఆధ్యాత్మికత కలిసిన పవిత్ర పర్వదినం.
భక్తుల ఇళ్లల్లో కూడా భక్తి వైభవంగా జరిగే అనంతపద్మనాభ వ్రతాచరణ ఈ ఇంట్లోనూ అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. అత్యంత సుందరంగా పూరి జగన్నాథుని ప్రతిరూపం ప్రతిబింబించేలా అందమైన మంటపాన్ని ఏర్పాటు చేశారు. ఆ మంటపంలో శ్రీ అనంతపద్మనాభ స్వామి వారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించి పవిత్రమైన కలశాలను స్థాపించారు. తరువాత స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి శాస్త్రోక్త పద్ధతిలో పూజలు ఘనంగా నిర్వహించారు. పుష్పార్చనతో పాటు ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి చివరిగా మహామంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించి అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారు. శ్రీ అనంతపద్మనాభ వ్రతాచరణ ఇంటి వాతావరణాన్ని దేవాలయంగా మార్చిన పవిత్ర సందర్భం. శ్రీ అనంతపద్మనాభ స్వామి వారి పూజా విశేషాలను చూశారుగా. మరి ఇంకో ఆధ్యాత్మిక కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.